ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. పూర్వకాలంలో చాలామంది, అంటే అప్పట్లో రాజుగారులు ఉన్నప్పుడు, రాచరిక పరిపాలన ఉన్నప్పుడు చాలామంది శాస్త్రం తెలిసిన వాళ్ళు ఏం చేసేవారంటే, వాళ్ళు ఏదైనా వాళ్ళ పనుల్లో ఆటంకాలు వస్తున్నాయని ఆలోచించినా, వాళ్ళ ఆరోగ్యం బాగా ఉండాలనుకున్నా, ఎలాంటి దిష్టి దుష్ట మాకు తగలకూడదు అని వాళ్ళు అనుకున్నా, ఓ తాళం చెవి వాళ్ళ మెడలో డాలర్గా వేసుకునేవాళ్ళు. తాళం చెవి ఏదైనా పర్వాలేదు, అది పంచలోహాలతో చేసిందైనా పర్వాలేదు, లేదంటే ఐరన్తో చేసిందైనా పర్వాలేదు. తాళం చెవి అనగా ఒక తాళం చెవి మన మెడలో డాలర్గా ఉంటే అది ఒక వెండి చైన్లో కావచ్చు, నల్లని తాళ్ళలో కావచ్చు, లేదు ఎర్రని తాళ్ళలో కావచ్చు, ఏ విధంగా అయినా కావచ్చు. మన మెడలో ఓ తాళం చెవి కానీ ఉంటే మహా అద్భుతం. తాళం అనేది ప్రతి ఒక డోర్ వేసినప్పుడు ఆ డోర్కి లాకేస్తాం, ఓ గ్రిల్ వేసినప్పుడు దానికి మనం లాకేస్తాం. అంటే మీ మెడలో తాళం చెవి ఉంటే మీరు ఎక్కడికి వెళ్ళినా ఆ డోర్ ఓపెన్ చేసుకోవచ్చని అందులోనే అర్థం. అది కేవలం తాళం చెవికి అంత పవర్ ఉంటుందా గురువు గారు అని మీరు అనేరు. 100% ఆ పవర్ ఉంటుంది. దాని వలన మీకు ఎలాంటి నరదిష్టి దోష్ట ఉండదు. అలాగే మీరు అనుకున్న పనులు కూడా అనుకున్నట్టు అయిపోతాయి. ముఖ్యంగా చిన్న పిల్లలకు కూడా మెడలో డాలర్గా ఆ తాళం చెవేస్తే మహా అద్భుతం. చిన్నపిల్లలే కాదు, మగవారు ఎవరైనా ఈ తాళం చెవి ధరిస్తే మహా అద్భుతం. మగవారే కాదు, ఆ ఇంటి ఇల్లాలు కూడా ఓ చిన్నపాటి తాళం చెవి తను మంగళసూత్రంలో కట్టుకుంటే మహా అద్భుతం. ఇది వేసిన దాని వలన వాళ్ళకి దిష్టి దోష్ట తగలదు, అన్ని పనులు అయిపోతాయి. కనుక వీలున్నంత వరకు మీకు నచ్చిన అందంగా ఉన్న తాళం చెవైనా పర్వాలేదు, ఓ చిన్నపాటిది మీ మెడలో ధరిస్తే మహా అద్భుతంగా ఉంటుంది సుమా. కృష్ణార్పణ.